హాయ్ అండి, welcome to my garden. చూడండి, నేను మనకి మట్టిని తయారు చేసుకుంటున్నాను. అంటే మట్టి అంటే సాయిల్ మిక్సింగ్ అనమాట. ఏదైనా తీసుకోండి, దాంట్లో ఐదు కప్పులు వేసుకోండి మీ కొలత కోసం. ఒక కప్పు కోకోపీట్, ఒక కప్పు వర్మి కంపోస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. నేను వీలైనప్పుడల్లా ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటాను, వేసుకోవడానికి వీలుగా కంఫర్ట్గా ఉంటుంది. ఏదైనా మొక్క తెచ్చుకునేటప్పుడు డైరెక్ట్గా వేసేసేయచ్చు. మిక్స్ చేసి నేను సంచిలో ఎత్తి పెట్టుకుంటానండి. ఇప్పుడు మీకు చూపించడానికనే ఇలా మిక్స్ చేసుకున్నా. ఆల్రెడీ మట్టి పాతది ఉందంటే కొంచెం కోకోపీట్ తగ్గించుకుంటాను, తగ్గించుకొని వేసుకుంటాను, ఎందుకంటే అందులో కోకోపీట్ ఉంటుంది కదా. వర్మి కంపోస్ట్ యాజ్ యూజువల్గా వేసుకుంటాను. వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టి ఉంచుకుంటాను. ఇప్పుడు మిక్స్ చేసి మీకు ఒక విత్తనాలు వేస్తాను, చూపిస్తాను చూడండి. ఇంకా ఆల్రెడీ బకెట్లో వేసి పెట్టేశాను, బకెట్ హోల్స్ చేసి వేసి పెట్టాను. అదిగోండి మొత్తం వేసి, అదిగోండి బీర విత్తనాలు వేస్తున్నానండి. బీరకాయ విత్తనాలని కట్ చేసుకున్నా చూడండి. అన్నిటినీ కూడా మూతి అంటే సూదిగా ఉంటుంది కదా, అది పైకి వచ్చేలాగా కొంచెం విత్తనాలు లోపలికి కొంచెం వెళ్ళేలాగా పెట్టుకున్నాను అంతే. చూడండి మొత్తం అన్నీ పెట్టేసుకుంటాను చుట్టూ కూడా పెట్టి కొంచెం పైన మట్టి లేయర్ని ఇట్లా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే కొంచెం కవర్ అవ్వాలి. కవర్ అయ్యి కొంచెం ఏమైనా వాటర్ వేసేటప్పుడు బయటికి బాగా పైకి కనిపించకుండా వాటర్ కొంచెం స్ప్రింకిల్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. స్ప్రింకిల్ చేసుకొని పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది థర్డ్ డే ఇలా కనిపించేయండి చిన్న చిన్న ముక్కలుగా. Thank you.